హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము సొలొమోను రాసిన సామెతల గ్రంథము 11వ అధ్యాయము 17వ వాక్యము. దయగలవాడు తనకే మేలు చేసుకొనును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, దయ చూపించే ఒక లక్షణము నీలో ఉన్నప్పుడు ఆ దయ చూపించే ఆ లక్షణాన్ని బట్టించి నీకే మేలు కలుగుతుంది అని వాక్య భాగము సెలవిస్తుంది. ప్రియ దేవుని సంగమ, దయ చూపిస్తున్నారా? వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను నీవు పరీక్షించుకోవాలి, నిన్ను నీవు సరి చేసుకోవాలి. వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు నీ స్వభావమును మార్చుకోవడానికి నువ్వు సిద్ధపడాలి. దయను చూపించే మనస్సు నీలో కలగాలి. చాలామంది దయను చూపించరు. దయను చూపించక కఠినంగా ఇతరుల పట్ల కోపంగా శత్రుత్వంగా ఉంటారు. దయను చూపించమని వాక్యం సెలవిస్తుంది. విధవరాండ్లను కనికరించండి, దిక్కులేని పిల్లలను కనికరించండి, తర్వాత ఒంటరిగా ఉన్నటువంటి వృద్ధులను, పసిపిల్లలను, దిక్కులేని వాళ్ళను, తల్లిదండ్రి లేని వాళ్ళను, వీరి పట్ల దయ చూపించమని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ దయ చూపించే ఈ స్వభావం వల్ల తనకే మేలు కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దయను చూపిస్తారో ఆ దయను చూపించే స్వభావాన్ని బట్టించి మేలు పొందుకుంటారు, మేలు అనుగ్రహించబడుతుంది. నువ్వు ఇతరులకు నువ్వు దయ చూపిస్తే దేవుడు నీకు దయ చూపిస్తాడు. లేదు, దేవుడు నీకు ఎవరి పట్ల ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకు నీ పట్ల దయ పుట్టిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనం ఎస్తేరు గ్రంథంలో చూసినప్పుడు ఎస్తేరు పట్ల రాజుకు అహష్వేరోషు రాజుకు దయ పుట్టింది. ఎస్తేరు పట్ల దయ పుట్టింది. నిజంగా దయను పుట్టిస్తాడు దేవుడు. దయను పుట్టించి దేవుడు మీ యొక్క అవసరత, అక్కర స్థాయిని పెంచటం ఏదైనా కానీ చేయగల సమర్థుడు. అయితే నీలో ఈ స్వభావం ఉందా? దయ చూపించగలుగుతున్నావా? దయ చూపిస్తున్నావా? ఇతరుల పట్ల దయ చూపించే మనసు నీలో ఉందా? ఇంతకీ అవసరత కలిగిన వాళ్ళు, అక్కర కలిగిన వాళ్ళు నీ ఎదురుగున్నప్పుడు నువ్వు దయ చూపించగలుగుతున్నావా?
చేతగాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక తల్లి విషయం కానీ, తండ్రి విషయం కానీ, ఎవరైనా నీ కళ్ళెదుటుగా ఉన్న వాళ్ళు ఈ ఒక దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఆ దయను చూపించగలుగుతున్నావా? చాలామంది అలాగ ఉండకుండా ఏమంటారంటే, బాగా జరిగింది, వీళ్ళకి ఇలాగే జరగాలి, మంచి శాస్తి అయింది అనేసి ఒకలాంటి మాటలు మాట్లాడి ఇంకా గాయం చేసే వాళ్ళుగా ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ఎదురుగా ఒకవేళ దయ చూపించాల్సిన వ్యక్తులు ఉన్నప్పుడు నువ్వు దయ చూపించకపోతే నీకు మళ్ళీ నీకు కూడా మేలు కలగదు, నీకు కూడా దయ కలగదు వేరే వాళ్ళ పట్ల. ఇప్పుడు మనము లూకా సువార్త 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే లాజరు ధనవంతుని విషయంలో కూడా ధనవంతుడు నరకానికి వెళ్ళడం కూడా ఒక పాయింట్ ఉంది దీంట్లో. ఈ దయ చూపించడమే. ఈ యొక్క ధనవంతుని ఎదురుగా దరిద్రుడైన లాజరు ఉన్నాడు. ఈ దరిద్రుడైన లాజరు తిండి లేదు, బట్టలు లేవు, సరైన ఆరోగ్యం లేదు, అసలు బల్ల దగ్గర పడే ముక్కలు ఏరుకొని తింటున్నాడు. అంటే కూడా ఈ యొక్క ధనవంతుడు అబ్రహాము తండ్రి అని ఆ యొక్క పాతాళంలో ఉండి కనుక్కున్న అతను ఇక్కడ కూడా విశ్వాసి అయి ఉంటాడు కాబట్టి అందరూ కనుక్కోలేరు కదా అబ్రహామును, విశ్వాసులే కనుక్కుంటారు. ఎందుకంటే విశ్వాసులకు ఆయన తండ్రి కాబట్టి. అలాంటి విశ్వాసి అయ్యుండి కూడా కాస్తంత కాస్త కూడా లాజరు పైన దయ చూపించలేదు. కింద పడిన ముక్కలు ఏరుకొని తింటున్నప్పుడు నీకెందుకు దయ పుట్టలేదు? ఎందుకు ఆ దయ పుట్టాల్సిన పరిస్థితుల్లో దయ పుట్టకుండా ఎందుకు కఠినంగా ఉన్నావు? ఎందుకు అట్లా హీనంగా చూసినావు? ఎందుకు అట్లా జాలి లేకుండా ప్రవర్తించినావు? బట్టలు లేవు, బట్టలు ఇవ్వలేదు, అన్నం లేదు, అన్నం ఇవ్వలేదు, సరైన ఆరోగ్యం లేదు, డబ్బులు తీసుకొని చూపించుకో అని కొంత సహాయం చేసే గుణం లేదు. అయితే ఈ ధనవంతుడైతే ఎలా ఉన్నాడంట? కోరిన తిండి తింటున్నాడు, కోరినట్టుగా సుఖం అనుభవించినాడంట. అందుకనే అతను ఇక్కడ చూపించాల్సిన దయ చూపించక వెళ్ళిపోయినాడు కాబట్టి దేవుడు కూడా దయ చూపించడు. ఇక దేవుడు కూడా దయ చూపించే వ్యక్తులను కూడా నీకు దగ్గర చేయడు. ప్రియ దేవుని సంగమా, ఎదురుగా నీ ఎదురుగా ఎవరైనా జాలి దయ చూపించాల్సిన పరిస్థితి కలిగిన వ్యక్తుల్ని ఎదురుగున్నప్పుడు నువ్వు దయ చూపించకుండా దాటిపోవద్దు. అది బంధువులైనా, రక్త సంబంధులైనా, ఇరుగు పొరుగు వాళ్ళైనా, ఎవరో తెలియని వాళ్ళైనా కానీ ఒక దయగలిగిన హృదయం పెట్టుకొని వాళ్ళకు దయ చూపించాలి. దయ చూపించే మనసు నీలో ఉండాలి. అదే ఆయన కోరుకుంటున్నాడు. యేసయ్య ఏమని కోరుకుంటా అంటే దయ చూపించండి.
దయ చూపించిన వాళ్ళు తమకే మేలు చేసుకుంటున్నారు. అది ఒకరికి చూపించటం వల్ల నీకు మేలు కలుగుతుంది. అంటే నువ్వు ఎవరికైనా దయ చూపించడానికి నువ్వు సిద్ధపడు, నీవు మేలు పొందుకుంటావు, నువ్వు మేలు పొందుకుంటావు. ఒకవేళ నువ్వు దయ చూపించలేకపోతే నువ్వు మేలుకు బదులు కీడు తెచ్చుకుంటున్నావు అని అర్థము. కాబట్టి ఇదిగో చాలామంది కోడళ్ళు అత్తగారికి మేలు చేయరు, చాలామంది అత్తగారులు కోడళ్ళకు మేలు చేయరు, కీడు చేస్తారు, దయ చూపించరు. దానివల్ల మీకేమొస్తుంది? కీడు వస్తుంది. అత్త కోడలికి దయ చూపిస్తే కోడలు అత్తకు కూడా దయ చూపిస్తుంది. అది మేలే కదా. ఫస్ట్ నీ ఇంటికి కొత్తగా కోడలుగా వచ్చినప్పుడు ప్రతి అత్త ఒకప్పుడు కోడలే. కొత్తగా కోడలు ఇంటికి వచ్చినప్పుడు నువ్వు దయ చూపించి ఆమెకు మంచి నేర్పిస్తే ఆ కోడలు నీకు తిరిగి నీకు మేలు చేస్తుంది. అదే వర్షంలో పోతే ఎంత బాగుంటుంది కదా, అత్త కోడళ్ళు ఎంత చక్కగా మేలు జరుగుతుంది ఇళ్ళల్లో. చాలా చాలా క్రూయల్ మైండ్తో అలా ఉండకుండా ఒక దయ కలిగిన మనస్సు కలిగినప్పుడు మేలు పొందుకుంటూ వెళ్తారు, మేలు పొందుకుంటూ వెళ్తాము. మేలు పొందుకుంటూ వెళ్ళాలి అంటే నువ్వు దయ చూపించాలి. అది ఎవరైనా యేసుక్రీస్తుని నమ్మిన ప్రతి బిడ్డ ఎదుటి వ్యక్తిని పట్టించి కాదు, యేసయ్యను పట్టించి దయ చూపించాలి. అలాగ దయ చూపించినప్పుడు ఆ దయ వల్ల నీకు మేలు కలుగుతుంది. నీకు కూడా దేవుడు గొప్ప మేలు చేసి నిన్ను దీవిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యనికి వందన. విన్నవారిని దీవించండి. దయగలిగిన మనస్సు దయచేయండి. ఆ స్వభావం, ఆ గుణలక్షణాన్ని ఈరోజు వాక్యం వింటనే వారికి వచ్చినట్లు, ఆ దయను కలిగి నడుచుకున్నట్లు సహాయం దయచేయమని నీ కృపా కనికరాలకు అప్పగించుకుంటూ విన్నవారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.